పదవీ త్యాగం. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకొని ఎప్పట్లాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, సాధారణంగా మనుషులు లోకం తమని తమ శక్తికి తగినంతగా ఆదరించదు అనుకుంటారు. సేవకుడు తన సేవను యజమాని మెచ్చుకొని సన్మానిస్తే పొంగిపోతాడు. కానీ దయానిధి లాంటివాడు రాజుగారు తన సేవను గుర్తించి అత్యున్నత పదవిని ఇస్తే దాన్ని నిరాకరించినప్పుడు అతన్ని ఏమనాలి? నీకు శ్రమ తెలియకుండా ఉండగలందులకు దయానిధి పదవీ త్యాగం చేసిన ఉదంతం గురించి చెబుతాను విను అంటూ ఇలా చెప్పసాగాడు. కళింగ దేశపు రాజు మార్తాండుడి సేనలో దయానిధి అనేవాడు ఒక దళపతిగా ఉండేవాడు. వీరుడుగా అతను ఎంతటివాడో రుజువు అయ్యే అవకాశం కలగలేదు. కానీ యుద్ధతంత్రం గురించి ఎప్పుడూ ఆలోచిస్తూ అనేక రకాల పరిస్థితులను ఎలా ఎదుర్కోవాలో ఊహించుకుంటూ ఉండేవాడు. ఒకరోజు మార్తాండు భారీ ఎత్తున వేటకు బయలుదేరిపోతూ కోటకు దయానిధిని రక్షకుడిగా నియమించి వెళ్ళాడు. రాజుగారి కొలువులో ఉండే ప్రముఖ సైనిక అధికారులందరూ వేటకు వెళ్ళారని, కోటకు దాదాపు రక్షణ లేదని చారుల ద్వారా విని పొరుగురాజు వీరవర్మ ఆకస్మికంగా వచ్చి కళింగ కోటను ముట్టడించాడు. ఇలాంటి పరిస్థితి వస్తే ఏం చేయాలో ఎప్పుడో ఆలోచించి ఉంచుకున్న దయానిధి కోట రక్షణకు ఉన్న సైనికులను, ఇతర యువకులను కోట గోడల మీదకి ఎక్కించి శత్రు సైనికుల మీద ఆయుధాలతో పాటు రాళ్ళు, అగ్ని బాణాలు కురిపించి వారిలో బీభత్సం కలిగించాడు. చావగా మిగిలిన శత్రు సైనికులు పారిపోయారు. దయానిధి చచ్చిన సైనికులను పాతిపెట్టించి గాయపడిన వారికి కోట లోపల చికిత్స చేయించాడు. కోట మీద జరిగిన దాడి గురించి తెలిసి రాజు తన పరివారంతో వెంటనే తిరిగి వచ్చి దయానిధి సాధించిన మెరుపు విజయాన్ని మెచ్చుకున్నాడు. అయితే శత్రు సైనికులకు అతను చికిత్సలు చేయిస్తూ ఉండటం మార్తాండుడికి నచ్చలేదు. ఆయన వారందరికీ ఉరిశిక్ష విధించి చంపించాడు. మార్తాండుని ఆగ్రహం అంతటితో తీరలేదు. ఆయన తన సేనలు అన్నింటినీ తీసుకొని వీరవర్మ మీదికి యుద్ధానికి వెళ్ళాడు. అలాంటిది ఏదో జరుగుతుందని ఊహించిన వీరవర్మ ఇరుగు పొరుగు రాజుల సహాయం అర్థించి సమిష్టి సేనలతో మార్తాండుని సేనలను చిత్తుగా ఓడించి మార్తాండుణ్ణి ఖైదీగా పట్టుకొని చెరసాలలో పెట్టించి యుద్ధ ఖైదీలను బానిసలుగా కూలి పనులకు నియోగించాడు. వీరవర్మ సేనలు కళింగ నగరాన్ని కొల్లగొట్టాయి. దయానిధి మాత్రం తప్పించుకొని నగరంలో మామూలు పౌరునిగా రహస్య జీవితం గడుపుతూ వచ్చాడు. వీరవర్మ సాధించిన విజయం కళింగ పౌరులకు ప్రాణాంతకం అయింది. సైనికులు సంపదను కొల్లగొట్టి ప్రజలను చిత్తం వచ్చినట్లు హింసిస్తూ వచ్చారు. ఇది చూసి దయానిధి సహించలేకపోయాడు. అతను కొందరు ధైర్య సాహసాలు గల వాళ్లను చేరదీసి రహస్యంగా పథకం వేసి ఒకరోజు రాత్రి రాజభవనంలో తిరుగుబాటు లేపి వీరవర్మను అతని కింది ముఖ్య ఉద్యోగులను పట్టుకొని మార్తాండుణ్ణి చెరవిడిపించాడు. తమ రాజు విముక్తి పొందగానే కళింగ నగర వాసులు తమను పీడిస్తున్న శత్రు సైనికులు మొదలైన వారిని అతి సులువుగా మట్టుపెట్టారు.
మార్తాండు తిరిగి సింహాసనం మీద కూర్చుంటూనే శత్రురాజు వీరవర్మకు శిరచ్ఛేదము, అతని కింద పనిచేసిన ముఖ్య ఉద్యోగులకు ఉరిశిక్ష విధించాడు. ఇలా శిక్షలు విధించిన సభలోనే మార్తాండు దయానిధి చూపిన నైపుణ్యాన్ని ఘనంగా మెచ్చుకొని అతన్ని త్వరలోనే సర్వసేనాధిపతిగా నియమించబోతున్నట్టు ప్రకటించాడు. ఆ రాత్రే దయానిధి రాజును ఏకాంతంగా కలుసుకొని, మహారాజా, మీరు నాకు ఇవ్వబోతున్న సర్వసేనాధిపతి పదవిని నిరాకరిస్తున్నందుకు మన్నించండి. ఆ పదవిని నిర్వహించే శక్తి నాకు లేదు అన్నాడు వినయంగా. మార్తాండు అతని కేసి తేరిపార చూసి, సరే నీ ఇష్టం, కానీ నీవు తెల్లవారే లోపల రాజ్యం విడిచి వెళ్ళు, లేని పక్షంలో నీ ప్రాణాలు నీవి కావు అన్నాడు. చిత్తం మహారాజా అంటూ దయానిధి రాజు వద్ద సెలవు పుచ్చుకొని ఆ రాత్రికి రాత్రే బయలుదేరి దేశాంతరాలకు వెళ్ళిపోయాడు. బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, దయానిధి పదవీ త్యాగం చేయటానికి కారణం ఏమిటి? అంత పెద్ద పదవిని తాను నిర్వహించలేననా? అతని సంగతి అలా ఉండగా రాజు ప్రవర్తనకు అర్థం ఏమిటి? ఆయన దయానిధిని దేశ బహిష్కరణ ఎందుకు చేయవలసి వచ్చింది? ఎవ్వరూ చేయలేని మరువరాని సహాయం దయానిధి తనకు చేసి పోయిన సింహాసనాన్ని తిరిగి ఇప్పించాడు కదా. అతన్ని మామూలు దళపతిగా ఉండనిస్తేనేం? తాను అభిమానించి ఇస్తున్న పదవిని నిరాకరించాడని రాజు దయానిధిపై ఆగ్రహించాడా? ఈ సందేహాలకు సమాధానాలు తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. అందుకు విక్రమార్కుడు, దయానిధి అపారమైన రాజభక్తి కలిగిన వాడన్న నమ్మకంతో మార్తాండు అతన్ని సేనాధిపతిగా చేద్దాము అనుకున్నాడు. కానీ దయానిధి తన ఆదరణను నిరాకరించగానే అతన్ని ప్రేరేపించినది రాజభక్తి కాదు అని, దేశాభిమానమని రాజు గ్రహించాడు. దయానిధి మానవతావాది. అందుకే క్షతగాత్రులైన శత్రు సైనికులకు చికిత్స చేయించి చచ్చిన వారిని పాతిపెట్టించాడు. వీరవర్మ ప్రజా కంటకుడుగా పరిపాలించి ఉండకపోతే అతను బహుశా మార్తాండుడికి తిరిగి రాజ్యం ఇప్పించే ప్రయత్నం చేసేవాడు కాడు. ఇది తెలుసుకునే మార్తాండు అతనికి దేశ బహిష్కరణ శిక్ష విధించాడు. రాజు దయానిధిని అలా శిక్షించకుండా వదిలితే రేపు తన పరిపాలనలోనే ప్రజలు కష్టపడటం జరిగితే ఈ దయానిధే తనను దించేయగలడని రాజుకు తెలుసు. అందుకే ఆయన అలాంటి నిర్ణయం చేశాడు అన్నాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు.